హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఇప్పుడైతే నేను చూపించే బెస్ట్ టిప్ అండి ఇవి. థ్రెడ్ అనేది ఎలా తిప్పుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది లూప్ టర్న్, ఇది ఒక ఉక్కు టైప్లో ఉంటుంది. అది పైకి కిందకి ఇలా నెట్టేసి చూడండి. ఇప్పుడు మొత్తాన్ని దూర్చేసి అది లోపలికి పెట్టేసేయండి. ఇప్పుడు పైకి లేపేసేయండి క్లాత్లో నుంచి, దాన్ని క్లోజ్ చేసేసేయండి. తర్వాత ఇప్పుడు చిన్నగా క్లాత్ను పైకి నెట్టేసేయండి. ఇప్పుడు మొత్తాన్ని థ్రెడ్ మొత్తాన్ని ఇలా కింద కనుక్కుంటూ చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. అస్సలు కష్టమే అనిపించదు. ఇది అంతకుముందు ఎవరికి తెలియదు, ఇప్పుడు మొత్తం మార్కెట్లోకి అయితే వచ్చేసిందండి. ఆన్లైన్లో కూడా ఉంది, ఆన్లైన్లో అయితే హండ్రెడ్ చూపిస్తుంది. ఇదైతే నేను హోల్సేల్ షాపుల్లో అయితే తీసేసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్కే వచ్చింది. చూడండి ఎంత నీట్గా వచ్చింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.